ప్రెగ్నెన్సీ తీపించుకుంటూ ఉండడం
అతను వచ్చేదే అందుకండి, అతను వచ్చేదే అందుకు.
ప్రెగ్నెన్సీ తీసిన డాక్టర్ ఎవరండి?
అది మీకు తెలిసినప్పుడు మీరు ఎందుకని ఎందుకని అవేర్ అవ్వలేదు మేడం దాని గురించి అప్పటి నుంచి?
మేడం, మీరు ఒక జర్నలిస్ట్ నే ఇంటికి పిలిపించుకొని కొట్టారు కదా, అంత ధైర్యం ఉంది మీకు?
He is not a journalist, he don't have any license.
Licence కాదు, యూట్యూబ్ అయినా లేకపోతే పేపర్ అయినా is a journalist.
అతను జర్నలిస్ట్ కాదు. కాదు, కాదు.
అంతే. కాదు అని
ఒక
జర్నలిస్ట్ అతను కదా.
మీరు ఎందుకు కొట్టారని చెప్పండి.
ఇంకొకటి సార్,
ఒక్కొక్క ఒకరితో ఒకళ్ళు, ఒకరితో
చెప్పండి, అడగనివ్వండి, let them
ఒక జర్నలిస్ట్ ని ఒక నైట్ అంతా ఇంట్లో పెట్టుకున్నారు, పెట్టి నైట్ అంతా కూడా తనని కొట్టారు.
ఎవరండి మీకు ఈ విషయం ఎవరండి మీకు ఇవన్నీ చెప్పింది?
అటాక్ చేశారు మీరు.
పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు.
కంప్లైంట్ ఇవ్వడానికి భయపడ్డారా?
మీ
ఫస్ట్ లోనే ఎమ్మెల్యే మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఎలా భయపడ్డారు మీరు?
అతను ఎమ్మెల్యే కాబట్టి, అతను ఎమ్మెల్యే కాబట్టి, నేను అతని అతని నియోజకవర్గంలోనే పని చేస్తున్నాను కాబట్టి.
అవును, ఒక
నేను మా అబ్బాయి మా ఎవరు నేను
మీరు వీడియో కూడా బయటకు వచ్చింది.
ఆ, ఓకే, నేనే పెట్టింది ఆ వీడియో, నేనే పెట్టింది.
ఎలా కొట్టారు?
అతను అతనికి రూపానంద రెడ్డి అత- అనే అతనితో వైరం ఉంది. ఓబులవారిపల్లెలో సిక్స్ క్రోర్స్ మిస్అప్రోప్రియేషన్ చూపించాడు. ఆయనకి రూపానంద రెడ్డికి పడదు. ఎలాగైనా సరే చెప్పేది వినండి, చెప్పేది వినండి.
అది అది అంతా మీరు
వినండి, వినండి, వినండి. అలా కాదు.
చెప్పేది వింటారా? క్వశ్చన్ అడిగినప్పుడు క్వశ్చన్ అడిగినప్పుడు నేను చెప్పేది వినండి.
రెండు నిమిషాలు.
క్వశ్చన్ అడిగినప్పుడు
పనికొచ్చేది మేము కూడా వింటాం మేడం.
సార్, చెప్పండి, చెప్పండి.
సరే, నేను కూడా మీ క్వశ్చన్ పనికి రాదా అని
మేము అందుకనే కదా మేము వచ్చింది. మీరు చెప్పేది
Okay, leave it that question then.
సరే, ఓకే, ఒక విషయం ఎమ్మెల్యే
ఎవరండి మీకు ఎవరండి మీకు చెప్పారు జర్నలిస్ట్ ని నైట్ అంతా ఇంట్లో పెట్టుకున్నాను అనేసి?
తీసుకురాం కదండి, అడగం కదా.
ఏ జర్నలిస్ట్ నైట్ అంతా ఇంట్లో ఉండి ఏమి ఉండడండి.
లేకుండా ఏది అడగము.
మీకు వచ్చింది రాంగ్ ఇన్ఫో.
చెప్పండి, మా దగ్గర ప్రూఫ్స్
అంటే మీరు ఇష్టంతో
ఓకే ఓకే వెల్ ఓకే చెప్పండి.
కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అది ఓకే.
ఓకే. ఓకే.
ఎమ్మెల్యే విషయానికి వస్తే ఎమ్మెల్యేని మీరు మూడు కోట్లు డిమాండ్ చేశారు అని చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అవాస్తవమో?
డిమాండ్ చేశారు.
ఇరవై ఐదు కోట్లు, ఇరవై ఐదు కోట్లు మీరు డిమాండ్ చేశారని చెప్పి ఒక వాయిస్ కూడా వినిపిస్తున్నారు.
ఆ, ఓకే, వినిపించండి.
వాళ్ళ మదర్ వాళ్ళు. ఏం
నేను ఉంది మా దగ్గర.
వినిపించండి. వినిపించండి.
ఉంది మేడం.
ఉంది, నా దగ్గర ఉంది. అంటే మీరు అది నిజమా కదా ఒక మాట చెప్పండి.
మీరు వినిపించండి.
మీరు నాన్ చాక్ తో అటాక్ చేయలేదా జర్నలిస్ట్ పైన?
నిజమా కాదు చెప్పండి.
సారీ, నాన్ చాక్ కాదండి, అది స్కిప్పింగ్ రోప్.
నాన్ చాక్ తో అటాక్ చేయలేదా?
సరే, దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఒక నిమిషం, మీ ఆడియో-
అతను ఒక ఏఐ ఫోటో వేశాడు.
ఒక నిమిషం.
అతను ఒక ఏఐ ఫోటో.
ఒక నిమిషం.
ఇదిగో ఇది.
నేను
మొబైల్ ఇచ్చేయండి.
ఇది వినండి ఒకసారి.
ఆ, మొబైల్ అక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి చాలు.
సౌండ్ రావట్లేదు. వస్తుందా?
ఇక్కడ దాంట్లో వస్తున్నట్టు.
ఆ, వేరే దాంట్లో ఉంది కదండి, నిన్న వినిపించారు కదా.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, బయ- ఇక్కడ బయట వినిపిస్తుంది.
అది కాదు.
అది
పాతిక ఉండాలనుకో
మేడం మేడం మే- మే- ఆ, మనం
దాంట్లో ఇరవై ఐదు కోట్లు ఎక్కడ ఉందండి? చూపించండి, వినిపించండి.
అందుకనే కదా నేను అనేది.
ఎస్ఆర్ నో చెప్పండి అంతే.
ప్లే చేసుకుని మీరు ప్లే చేయండి అది.
ప్లే చేసుకుని మీ- మీరే వినండి దగ్గరగా పెట్టుకుని.
ఒకసారి వినండి.
ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
ఆ, ఇదిగో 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 వినిపిస్తుంది.
ఇది బాగా
ఇది ఇదిగో ఇది ఇప్పుడు వినండి.
అక్షరాల ఇరవై ఐదు కోట్లు అడిగానండి శ్రీధర్ని. నేను నీకు ఉంపుడుగత్తగా ఉండలేనయ్యా. ఈ ఒకటిన్నర సంవత్సరం నువ్వు నా దగ్గర ఆడిన అబద్ధాలకి, నాకు చేసిన మోసాలకి నమ్మించి నువ్వు నన్ను వాడుకున్నావు చూడు, ఐదు సార్లు కడుపు వచ్చి పోయింది చూడు, దానికి ఇరవై ఐదు కోట్లు కావాలనేసి నేను అడిగా.
చాలు ఇంకెక్కువ
దీని ఫుల్
మేడం, ముందు దీనికి చెప్పండి మేడం.
మీ వాయిసే కాదు అంతే.
మీ మీ వాయిసే కాదా అంతే.
వాయిస్ అవునా కాదా?
ఎస్ఆర్ నో చెప్పమంటున్నా.
అది నా వాయిస్ లాగా నేను అస్సలు అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు కాదు మేడం.
నేను అసలు నేను అసలు ఆ- అలా ఇరవై ఐదు కోట్లు అడగడానికి కూడా అతనికి ఏమీ లేదు.
ఎస్ఆర్ నో చెప్పండి.
ఇంకా నేనే వాడికి ఏడు కోట్లు ఏడు లక్షలు ఇచ్చాను.
మేడం మీ- మీరు అవునా కాదా?
అది నా అది నా వాయిస్ కాదు.
చిన్న ఒక చిన్న గవర్నమెంట్ ఎంప్లాయీ, బట్ మీరు అక్కడ మీ ఇల్లు కావచ్చు, మీరు మీరు చూ- మీకున్న ప్రాపర్టీస్ కావచ్చు, దాదాపు బాగానే ఉన్నాయి, బాగానే కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఎలా వచ్చినాయి మీకు?
మా ఫాదర్ ఎండిఓ అండి.
ఓకే, అంటే ముప్ప- మూడు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అవినీతికి సంబంధించి మీరు సంతకాలు ఫోర్జరీ చేశారు అని చెప్పినటువంటి మాటలు ఏమంటారు మేడం?
మూడు కోట్లకి అవినీతి- సాక్ష్యాలేవి? సాక్ష్యాలేవి?
ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి.
ఎంక్వైరీ, రీ ఎంక్వైరీ కూడా చేశారు రెండు సార్లు, పేపర్లో వచ్చినాయి.
నా దగ్గర
కానీ నన్ను ఎందుకు సస్పెండ్ చేయలేదు?
అక్కడ జర్నలిస్ట్ రాసిన దాంట్లో కూడా మీ పేరు లేదు, ఊరు లేదు. ఎందుకు అతను పట్టుకొచ్చారు?
యా, ఎందుకు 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 లేదు?
ఎందుకు లేదు అక్కడ?